Hi friends, welcome back to our channel. Telangana మహిళలకు రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ వినిపించింది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్న సర్కార్ ఈ క్రమంలో మహిళల అకౌంట్లలోకి నెల నెల రెండు వేల ఐదు వందలు వేసేందుకు సిద్ధమవుతోంది. మహాలక్ష్మి పథకం కింద అర్హులైన పద్దెనిమిదేళ్లు నిండిన ఆడవాళ్లకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఆర్థిక సాయం అందిస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే లోక్సభ ఎన్నికలు పూర్తయిన వెంటనే ఈ పథకాన్ని ప్రారంభిస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో అర్హత కలిగిన ప్రతి మహిళకు నెల నెల రెండు వేల ఐదు వందల చొప్పున గౌరవ భృతి అందిస్తామని మంత్రి సీతక్క ప్రకటించారు. అయితే ఇప్పటికే మార్గదర్శకాలు సిద్ధమయ్యాయని, త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేస్తామని కూడా ప్రకటించారు. ఈ హామీపై పొన్నం ప్రభాకర్ కూడా కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డున్న ప్రతి మహిళ ఖాతాల్లో నెల నెల రెండు వేల ఐదు వందలు జమ కానున్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. తెలంగాణ మహిళలకు రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ వినిపించింది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్న సర్కార్ ఈ క్రమంలోనే మహిళల అకౌంట్లలో నెల నెల రెండు వేల ఐదు వందలు వేసేందుకు సిద్ధమవుతోంది. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.